అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ కరీం అమ్మా బఅద్ ఫఅఊదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ధార్మిక సోదరులారా, మనం ఏదైతే హరమైన్ షరీఫైన్ మహాత్యాలు ఏదైతే వింటున్నామో ఇందులో భాగంగానే నేడు మనకు ప్రారంభం కానున్న అంశం కాబా గృహం ఒక మహోన్నతమైన ఆరాధనా స్థలం. దీని గురించి అల్లాహ్ సుబ్హానహు వతఆలా సూరతుల్ బకరా ఆయత్ సంఖ్య 125 అల్లా అంటున్నారు, మేము ఈ గృహాన్ని అంటే కాబా గృహాన్ని మానవులందరి పుణ్యక్షేత్రంగాను శాంతి నిలయంగాను చేశాము. మీరు ఇబ్రాహీం నిలబడిన ప్రదేశాన్ని నమాజు స్థలంగా చేసుకోండి. మఖామే ఇబ్రాహీం అలైహిస్సలాం వారు ఎక్కడైతే నిలబడ్డారో దాన్ని నమాజ్ యొక్క స్థలంగా చేసుకోండి అని చెప్పేసి అల్లా తాలా యొక్క ఆదేశం వచ్చింది ఇక్కడ. ఇంకా ఇదే ఆయతులు అల్లా అంటున్నారు, నా గృహాన్ని సందర్శించండి, నా గృహాన్ని సందర్శించి ప్రదక్షిణ చేసేవారి కోసం, అక్కడ ఇతికాఫ్ పాటించే వారి కోసం, రుకు సజదాలు చేసేవారి కోసం మీరు దానిని పరిశుద్ధంగా ఉంచాలి అని అల్లా సుబ్హానహు వతఆలా చెప్పడం జరిగింది. మానవులందరి పుణ్యక్షేత్రం అంటే ఈ కాబా గృహం. ప్రజలు మాటి మాటికి సందర్శించి వెళ్ళే స్థలం అన్నమాట. ఇలా ఉమ్రా మరియు హజ్ల సంకల్పాలతో ప్రజలు ఎన్నోసార్లు ఈ గృహాన్ని సందర్శిస్తూ ఉంటారు మరియు అల్లాహ్ను ఆరాధించి పుణ్యఫలాన్ని కూడా పొందుతూ ఉంటారు. ఇంకా ఇలా సెలవిచ్చాడు అల్లాహ్ సుబ్హానహు వతఆలా సూర్య మాయిదా ఆయత్ సంఖ్య 97. గౌరవప్రద గృహమైన కాబాను అల్లాహ్ మానవ మనుగడ సాధనంగా చేశాడు. మౌలానా అబ్దుర్ రహమాన్ కైలానీ రహిమహుల్లా ఈ ఆయత్ని విశ్లేషిస్తూ అన్నారు, మానవ మనుగడ పదానికి మూడు వేర్వేరు అర్థాలు తీసుకోవచ్చు. ఆ మూడు అర్థాలు కూడా సరైనవి. ఏదైతే మానవ మనుగడ ఉందో దానికి మూడు అర్థాలు తీసుకోవచ్చు, మూడు కూడా సరైనవి అన్నారు. ఆ మూడు ఏమిటంటే, ఒకటి మానవులు అంటే ఆ కాలంలోని మరియు దానికి ముందు తర్వాత ప్రళయం వరకు రాబోయే మానవులందరూ అని అర్థం. చూడండి, ఈ అర్థాన్ని కనుక తీసుకుంటే తెలిసేది ఏమిటి అంటే సమస్త లోకాల అస్తిత్వం కాబా గృహంపైనే ఆధారపడి ఉంది. అంటే కాబా గృహం మరియు దానిని గౌరవించేవారు ఉన్నంత వరకు ఈ లోకం మిగిలి ఉంటుంది. చూసారా, అల్లాహ్ ఈ లోకాన్ని అంతమోదించాలని భావించినప్పుడు ప్రప్రథమంగా ఈ గృహాన్ని భూమిపై నిర్మించినట్టే ఇది ఆకాశంపైకి లేపబడుతుంది. ఇమాం బుఖారీ రహిమహుల్లా ఈ అర్థాన్ని, ఇక్కడ ఏదైతే అర్థం వచ్చిందో దీనికే ప్రాధాన్యత ఇచ్చారు. అలాగే ఈ ఆయతుని పురస్కరించుకొని ఈ హదీసు తీసుకొచ్చారు. ఏంటా హదీసు అంటే, అబూ హురైరా రదియల్లాహు అన్హు యొక్క ఉల్లేఖనం ప్రకారం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ప్రళయానికి ముందు చిన్న పిక్కలు కలిగిన ఒక సాధారణ నల్ల జాతీయుడు కాబాను కూల్చేస్తాడు అన్నారు. సహీ బుఖారీ, సహీ ముస్లింలో ఈ యొక్క హదీస్ వచ్చింది. ఈ హదీసు ద్వారా తెలిసే రెండో విషయం ఏమిటి అంటే సోదరులారా, ఈ నల్ల జాతీయుడి కన్నా ముందుగా ఎంతటి బలమైన పటిష్టమైన శత్రువైన కాబా గృహాన్ని కూలగొట్టడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా అందులో సఫలీకృతుడు కాలేడు. అల్లాహ్ ఏనుగుల వారిని అంటే అబ్రహా మరియు అతని సైన్యంను తుదాముట్టించినట్టే కాబా గృహాన్ని నష్టం కలిగించడానికి ప్రయత్నించే ప్రతి వ్యక్తిని లేదా జాతిని లేదా ప్రభుత్వాన్ని అంతమోదిస్తాడు. దీని ద్వారా తెలిసింది ఏంటంటే సోదరులారా, ఇప్పట్లో ఎవరైనా కాబా గృహం మీద దాడి చేయాలన్నా దాన్ని అంతం చేయాలన్నా వారు ఏ జాతికి చెందిన వారైనా ఏ దేశస్థులైనా కూడా ఎంతటి బలమైన ప్రభుత్వం అయినా కూడా అల్లా వారిని నాశనం చేసేస్తాడు తప్ప వారు కాబా గృహాన్ని ఏమీ చేయలేరు. కాబా గృహాన్ని నేలమట్టం చేసే వ్యక్తి ఎవరో కూడా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం హదీస్ యొక్క ద్వారాగానే మనకు తెలిసింది విషయం.
ఇక రెండో విషయం, మానవులు అనేటటువంటి ఒక మూడు విషయాలు ఏవైతే తీసుకోవడం జరిగిందో ఇందులో రెండో విషయం, మానవులు దీని అర్థం అరబ్బులు అని తీసుకుంటే అప్పుడు ఇలా అర్థం చేసుకోవచ్చు. అరబ్బులు నిషిద్ధ మాసాల్లో పూర్తి స్వేచ్ఛతో ప్రయాణం చేసేవారు. ప్రత్యేకించి ఖుర్బానీ ఇచ్చే సంకల్పంతో ఖుర్బానీ పట్టాలు ధరింపజేసిన పశువులను తీసుకొని వెళ్ళేటప్పుడు, ఎందుకంటే అరబ్బు జాతులన్నీ ఇలాంటి పశువులను గౌరవించే వీటన్నిటికీ ప్రశాంతత వాతావరణానికి కాబా గృహ పవిత్రతే మూల కారణం. హజ్ మరియు ఉమ్రా చేసేవారు వ్యాపార బృందాలు మూడింట ఒక వంతు సంవత్సరం 4 నెలలు, సంవత్సరంలో 4 నెలలు ఎంతో ప్రశాంతంగా ఏ విధమైన భయం లేకుండా ప్రయాణించేవారు. ఇలా కాబా గృహం యావత్ దేశపు నాగరిక సామాజిక జీవితానికి ఆధారంగా నిలిచి ఉంది. ఇక మూడో విషయం, మానవులు. ఒకవేళ దీని అర్థం మక్కా మరియు దాని చుట్టుపక్కల ఉండే వాళ్ళు అని తీసుకుంటే అప్పుడు ఇలా అర్థం చేసుకోవచ్చు. ఎడారి లోయలో ఉన్న కాబా గృహం మక్కా మరియు దాని చుట్టుపక్కల నివసించే వారికి జీవనోపాధిగా మారి ఉంది. ప్రపంచ నలుమూల నుండి హజ్ మరియు ఉమ్రాల కొరకు వచ్చే వారికి నివాసం, భోజనం మరియు రవాణా సౌకర్యాలను కలగజేయటం ద్వారా ఇక్కడ నివసించేవారు సంవత్సరం మొత్తానికి సరిపోయేంతగా, పైగా అంతకన్నా ఎక్కువగానే సంపాదిస్తూ ఉంటారు. అంతేకాక వారికి ఇతర సామాజిక రాజకీయాల ప్రయోజనాలు కూడా చేకూరుతున్నాయి అని చెప్పేసి చెప్పబడింది అన్నమాట. ఇది తౌరాసిల్ ఖురాన్ 1వ సంపుటం 565వ పేజీ ఆధారంగా ఇక్కడ ప్రస్తావించడం జరిగింది అన్నమాట. అల్హమ్దులిల్లాహ్, మనం ఏదైతే హరమైన్ షరీఫైన్ యొక్క మహత్యాలు తెలుసుకుంటూ వెళ్తున్నామో, ఏదైతే కాబా గృహం యొక్క గొప్పదనం గురించి మాట్లాడుకుంటూ మనం ఈ ప్రసంగాలు చేసుకుంటున్నామో, అల్లాహ్తో దువా చేస్తున్నాను ఏమనగా అంటే, అల్లాహ్ మాటి మాటికి నీ యొక్క కాబా గృహాన్ని సందర్శించే సౌభాగ్యాన్ని, హజ్ మరియు ఉమ్రాలు చేసే సౌభాగ్యాన్ని మా అందరికీ ప్రసాదించు వల్ల, చెప్పే వినే మాటల కంటే నీ ధర్మం ప్రకారం ఆచరించే సౌభాగ్యాన్ని ప్రసాదించు వల్ల. ఆమీన్. రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంతస్ సమీఉల్ అలీం.